మన గత వీడియోస్లో నేను ఆత్మకారక గ్రహం అంటే ఏంటి అన్నది చెప్పడం జరిగింది. మన జాతక చక్రంలో ఏదైతే ఎక్కువ డిగ్రీస్లో ఉంటుందో దాన్ని ఆత్మకారక గ్రహం అంటాం. దాని గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకొక కొత్త విషయాన్ని దీంతో యాడ్ చేద్దాం. చాలామందికి ఒక డౌట్ అనమాట. ఏంటంటే మన ప్రొఫెషన్, మనం చేస్తున్న ప్రొఫెషన్ సక్సెస్ అవుతుంది కొంతమందికి, కొంతమందికి సక్సెస్ అవ్వదు. ఎక్కడ తీసిన గొంగలు అక్కడే ఉంటుంది. వాళ్ళు పాపం చాలా కష్టపడతారు, ఎదుగు బొదుగు ఉండకుండా అలాగే ఉండిపోతారు. ఎందుకు జరుగుతుంది? కొంతమంది కొంచెం కష్టపడినా సరే ఎక్కడో పై స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందికి అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి నోటులో మాట లేకపోయినా పెద్ద పెద్ద పదవుల్లో కూడా ఉంటారు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, ఉద్యోగస్తులు అనుకుంటూ ఉంటారు చూడండి, ఒరే వాడికి అసలు నోట్లో మాట లేదు, వాడు మేనేజర్ అయిపోయాడు, లేదా మన ఎండీకి రైట్ హ్యాండ్ అయిపోయాడు, బలానా బ్రాంచ్కి హెడ్ అంట, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన గత వీడియోస్లో నేను ఆత్మకారక గ్రహం అంటే ఏంటి అన్నది చెప్పడం జరిగింది. మన జాతక చక్రంలో ఏదైతే ఎక్కువ డిగ్రీస్లో ఉంటుందో దాన్ని ఆత్మకారక గ్రహం అంటాం. దాని గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకొక కొత్త విషయాన్ని దీంతో యాడ్ చేద్దాం. చాలామందికి ఒక డౌట్ అనమాట. ఏంటంటే మన ప్రొఫెషన్, మనం చేస్తున్న ప్రొఫెషన్ సక్సెస్ అవుతుంది కొంతమందికి, కొంతమందికి సక్సెస్ అవ్వదు. ఎక్కడ తీసిన గొంగలు అక్కడే ఉంటుంది. వాళ్ళు పాపం చాలా కష్టపడతారు, ఎదుగు బొదుగు ఉండకుండా అలాగే ఉండిపోతారు. ఎందుకు జరుగుతుంది? కొంతమంది కొంచెం కష్టపడినా సరే ఎక్కడో పై స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందికి అదృష్టం కలిసి వచ్చి వాళ్ళకి నోటులో మాట లేకపోయినా పెద్ద పెద్ద పదవుల్లో కూడా ఉంటారు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, ఉద్యోగస్తులు అనుకుంటూ ఉంటారు చూడండి, ఒరే వాడికి అసలు నోట్లో మాట లేదు, వాడు మేనేజర్ అయిపోయాడు, లేదా మన ఎండీకి రైట్ హ్యాండ్ అయిపోయాడు, బలానా బ్రాంచ్కి హెడ్ అంట, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. చూడండి, ఇప్పుడు పాలిటిక్స్లో కూడా చాలామందికి నోట్లో అసలు మాట ఉండదు, వాళ్ళు ప్రజలను ఏలుతూ ఉంటారు. అది నామినేటెడ్ పదవి అవ్వచ్చు, ప్రజలు ఎంచుకున్న పదవి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మసిపూసి మారేడుకాయ చేసి ఏదో ఒక పదవి సంపాదిస్తూ ఉంటారు. ఇలాంటి అదృష్టం ఎందుకు కలుగుతూ ఉంటుంది? కొంతమంది చాలా బాగుంటుంది మాట, ప్రజలకి ఏం చేస్తే మంచి జరుగుతుంది అన్నది ఒక ఐడియా, ఒక విజన్ ఉంటుంది వాళ్ళకి. అయినప్పటికీ వాళ్ళకి రాజకీయంగా రాణించలేరు. ఎందుకు ఇవన్నీ అంటే ఖచ్చితంగా జ్యోతిష్ శాస్త్రంలో మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. ఇది ఎవరైతే జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్ముతారో వాళ్ళకి వర్తిస్తుంది ఇది. మేము జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మము, మేము దేవుణ్ణి నమ్మము అన్న వాళ్ళకు మాత్రం ఇది పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. మనం గమనించుకుంటాం కదా, ఇప్పుడు చాలా టాలెంటెడ్ పీపుల్ ఉంటారండి, వాళ్ళు అక్కడే ఉండిపోతారు. అది చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అంత టాలెంట్ పెట్టుకుని ఎందుకు ఉండిపోతారు వాళ్ళు? యువతల వాడికి అసలు టాలెంట్ ఉండదు, నోట్లో మాట ఉండదు, తత్తే తత్తే అంటాడు, వాడేమో పై స్థాయిలో ఉంటాడు. మీరు గమనించండి, నేను చెప్పాను కాదు కానీ గమనించండి, కొంతమందికి అదృష్టం కలుగుతూ ఉంటుంది ఎందుకు అన్న పాయింట్ ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది చాలా సింపుల్ అండి తెలుసుకోవడం. ఏంటంటే ఇది మీరు కూడా కనిపెట్టేస్తారనమాట. జాతక చక్రం మీరు ఓపెన్ చేసుకుని మీ జాతక చక్రము, మీ జాతక చక్రంలో ఇలా ఉందో లేదో చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. మీకు రాణిస్తుందా రాణించదా, ఆ యోగం ఉందా లేదన్నది మీకు అర్థమైపోతుంది. దీనికి జ్యోతిష్ శాస్త్రం చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్కి, ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మినిమం నాలెడ్జ్ మీకు అర్థం అవుతుంది అంటే కనుక, ఎందుకంటే అండి ఇలా చెప్పడం జరుగుతుంది. చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నప్పుడు మీరు వీడియోలు చూస్తున్నప్పటి నుంచి, మీరు పెట్టినప్పటి నుంచి వీడియోస్ మేము చూస్తున్నప్పటి నుంచి మాకు జ్యోతిష్యంలో కొంచెం అవగాహన కలుగుతుందండి, ప్రతిదీ మీరు క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నేను అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీ జాతక చక్రం ఓపెన్ చేసి చూడండి, మీకు ఎంతవరకు అర్థమైందన్నది తెలుస్తుంది. మీ జాతక చక్రంలో ఎక్కువ డిగ్రీలు ఉన్న గ్రహము ఆత్మకారక గ్రహము. దాని తర్వాత ఏదైతే సెకండ్ ప్లేస్లో ఉంటుందో, రెండో స్థానంలో ఉంటుందో, ఉదాహరణకి ఒక గ్రహం 28 డిగ్రీలతో ఉంది అనుకుందాం, లేదా 27 డిగ్రీలతో ఉంది అనుకుందాం, హయ్యెస్ట్ డిగ్రీస్ అదే అనుకుందాం, అది ఆత్మకారక గ్రహం. ఓకే, తర్వాత ఏదైతే ఒక 25 డిగ్రీలా 22 డిగ్రీలా ఏదో గ్రహం ఉందనుకుందాం, సెకండ్ పొజిషన్లో ఉంది, అది సెకండ్ ప్లేస్లో ఉంది, అది దాన్ని ఏమంటామంటే మనము అమాత్యకారక గ్రహం అంటాము. ఆత్మకారక అమాత్యకారక గ్రహం అంటాము. ఇప్పుడు నేను అమాత్యకారక గ్రహం అని అది వాడకుండా రెండో ప్లేస్లో ఉన్న గ్రహము అని చెప్పాను అనుకోండి, మీకు అర్థమవుతుందంటే అర్థం చేసుకోండి, లేదంటే అమాత్యకారకానే కంటిన్యూ చేద్దాం. ఏదైతే జాతక చక్రంలో రెండో స్థానంలో ఉంటుందో డిగ్రీస్లో, అది అమాత్యకారక గ్రహం. దీన్ని బట్టి మీ జీవితంలో మీకు ఎదుగుదల ఉంటుందా లేదా అన్న పాయింట్ చెప్పేసేయచ్చండి. సింపుల్ పాయింట్ మీకు చెప్పేశాను. ఇప్పుడు మీ జాతక చక్రంలో అమాత్యకారక గ్రహము మీ ప్రొఫెషన్ని తెలియజేస్తుంది. మీకు ప్రొఫెషన్, ఏ ప్రొఫెషన్ రాణిస్తుంది, ఎందులో రాణిస్తారు, ఏంటి అన్నది తెలిపేది ఈ జాతక చక్రంలో ఏదైతే హయ్యెస్ట్ డిగ్రీస్ తర్వాత డిగ్రీస్లో ఉన్న గ్రహమే. ఇది క్లియర్ కట్ క్లారిటీ ఇచ్చేసాను మీకు. ఇప్పుడు ఎలా ఉంటే మీకు ఈ ప్రొఫెషనల్ యోగాలు కలుగుతాయి అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అది ఎలా అంటే, మీ ఆత్మకారక గ్రహం నుంచి కేంద్ర స్థానాల్లో అమాత్యకారక గ్రహం ఉన్నట్లయితే మీకు యోగం కలుగుతుంది, చాలా మంచి యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. మీ ఆత్మకారక గ్రహం ఎక్కడుందో చూసుకోండి. ఆత్మకారక గ్రహం నుంచి కేంద్రాల్లో ఈ అమాత్యకారక గ్రహం ఉండాలి. ఉన్నట్లయితే మీకు రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కేంద్రాలు అన్నాం అంటే ఏంటి? 1, 4, 7, 10. అంటే ఒకటంటే ఏంటి? ఆత్మకారక గ్రహంతో కలిసి ఉన్న ఆత్మకారక గ్రహం నుంచి 4లో కానీ 7లో కానీ 10లో కానీ ఈ అమాత్యకారక గ్రహం ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్ ఏమిటి అంటే కనుక ఎప్పుడు రెండు కలిసి ఉన్నప్పుడు అండి, అది కోణము కేంద్రం అవుతుంది కదా లగ్నము, ఒకటో స్థానం అక్కడ కలిసి ఉన్నది. అది ఎలా అంటే మనకి ఆత్మకారక అమాత్యకారక కలిసి ఉన్న, ఇక్కడ లగ్నం అనుకోకండి, ఇందాక లగ్నం అని చెప్పేసాను గబుక్కండి, ఆ ఇద్దరూ కలిసి ఉన్న అది ఒకటనమాట. అక్కడి నుంచి 4లో అమాత్యకారక గ్రహం ఉన్న ఎవరి నుంచి? ఆత్మకారక గ్రహం నుంచి. మీరు ఏ లగ్నంలో అయినా పుట్టండి, ఆ లగ్నం పక్కన పెట్టేసేయండి. ఆత్మకారక గ్రహంతో అమాత్యకారక గ్రహం కలిసి ఉన్న ఆత్మకారక గ్రహం నుంచి 4లో కానీ 7లో కానీ 10లో కానీ అమాత్యకారక గ్రహం ఉన్నా మీరు అదృష్టవంతులు అని ఒక్క మాటలో చెప్పించండి. సరే, ఇంకా తర్వాత మీ ఆత్మకారక గ్రహం నుండి కోణాల్లో మీ అమాత్యకారక గ్రహం ఉన్న, ఆత్మకారక గ్రహం నుండి కోణాల్లో అంటే ఆత్మకారక గ్రహంతో కలిసి ఉన్న, మళ్ళీ ఒకటే కదా, ఆత్మకారక గ్రహంతో కలిసి ఉన్న ఆత్మకారక గ్రహం నుంచి 5లో మీ అమాత్యకారక గ్రహం ఉన్న, ఆత్మకారక గ్రహం నుంచి 9లో మీ అమాత్యకారక గ్రహం ఉన్న వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళు కింగ్ మేకర్స్గా ఉంటారు. వీళ్ళని ఏమి చేసినా సరే మోసం చేయలేము. తర్వాత ప్రొఫెషనల్లో ఒక పై స్థాయికి వెళ్తున్నప్పుడు రాజకీయం చేసి మిమ్మల్ని కిందకి దింపాలన్నా వాళ్ళ సాధ్యం కాదు. మీరు అమాంతం అలా పైకి వెళ్తూనే ఉంటారు, విజయాలు సాధిస్తూనే ఉంటారు. అంత అదృష్టవంతులు అని చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక్కడ ఆత్మకారక గ్రహం అమాత్యకారక గ్రహం కలిసి ఉన్నప్పుడండి వేరే గ్రహాలు ఉండకపోవడం చాలా మంచిదండి. వాటితో పాటు ఆ రెండు గ్రహాలు కలిసి ఉండడమే చాలా మంచిది. వేరే గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఏంటంటే అవి అక్కడ పాజిటివిటీని ఇస్తుందా నెగిటివిటీని ఇస్తుందా కలిసి ఉన్న గ్రహం అది చూసుకోవాలి. కానీ ఎప్పుడు కూడా రెండు గ్రహాలు కలిసి ఉండడం మంచిది, వేరే గ్రహం లేకపోవడం మంచిది. ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు వేరే గ్రహం కలిసి ఉందనుకోండి, ఆ వేరే గ్రహం దాని యొక్క స్వక్షేత్రం అయి ఉండాలి అది, లేదా దాని యొక్క ఉచ్చస్థితి అయి ఉండాలి.
అప్పుడు అమాత్యక ఆత్మకారక గ్రహాలు కలిసి ఉండి ఈ గ్రహం ఉన్నా పర్వాలేదు, మూడో గ్రహం, ఆ మూడో గ్రహానికి ఆ స్థానం ఇవ్వాలండి, ఉచ్చస్థితి కానీ స్వక్షేత్రం కానీ అయ్యి ఉండాలి. అప్పుడు మంచి కలుగుతుంది. అది ఉచ్చస్థితి స్వక్షేత్రం కాకుండా కనుక ఆత్మకారక అమాత్యకారక గ్రహాలతో వేరే గ్రహాలు కలిసి ఉండి ఒకటైనా ఒకటి ఉందనుకోండి, ఇంకా ఒకటి తర్వాత ఇంకేదైనా తీసుకోండి ఉన్నా దాని యొక్క పవర్ తగ్గుతుంది అని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 3 గ్రహాలు ఉన్నాయండి, ఆత్మకారక అమాత్యకారక ఇంకో గ్రహం కలిసి ఉంది. ఆ ఇంకో గ్రహానికి ఆ స్థానం ఇవ్వాలండి, స్వక్షేత్రం కానీ ఉచ్చస్థితి కానీ అయి ఉండాలి. క్లియర్ కట్ అండి. ఇంకా ఇక్కడ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అమాత్యకారక గ్రహం అని ఏమంటాము? మీ జాతక చక్రంలో హయ్యెస్ట్ డిగ్రీస్ దాని తర్వాత ఉండే డిగ్రీస్ గ్రహాన్ని అమాత్యకారక గ్రహం అంటాము. మీ జాతక చక్రం తీసుకోండి, చెక్ చేసుకోండి, రెండో స్థానంలో ఏ గ్రహం ఉందో చెక్ చేసుకోండి. దాన్ని బట్టి ఆ గ్రహము ఎంత బలంగా ఉందన్నది చూసుకోండి. దాన్ని బట్టి మీ ప్రొఫెషన్ సక్సెస్ ఉంటుందా ఉండదా అన్నది అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆత్మకారక గ్రహం నుంచి కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ కలిసి ఉన్నప్పుడు వాళ్ళు అదృష్టవంతులు. సరే, ఇప్పుడు నెగిటివ్ రిజల్ట్స్కి వద్దాం. నెగిటివ్ రిజల్ట్స్కి వెళ్ళే ముందు ఇక్కడ ఇంకా ఏంటంటే చెప్పుకోవాల్సింది, వీళ్ళు ప్రొఫెషన్లో ఒక పై స్థాయికి వెళ్ళడము, ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడము, నలుగురిలోనూ గుర్తింపు రావడము, డబ్బుకి లోటు లేకపోవడము, కుటుంబాన్ని బాగా చూసుకోవడము, కుటుంబ సభ్యుల సహకారం ఉండడం, ఇవన్నీ కూడా కలుగుతాయి వీళ్ళకి. చాలా అదృష్టవంతులండి ఇలా ఉంటే కనుక వాళ్ళు. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, వీళ్ళ మాటకి తిరుగుండదు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా 10 మంది వీళ్ళకి సాయం చేస్తూ ఉంటారు, వీళ్ళు 10 మందికి సాయం చేస్తూ ఉంటారు, వైస్ వెర్సా అనమాట. అంత అదృష్టం కలుగుతుంది. ఇక వ్యతిరేక ఫలితాలకు వచ్చినట్లయితే మీ అమాత్యకారక గ్రహము మీ ఆత్మకారక గ్రహం నుంచి దుస్థానాల్లో ఉన్నట్లయితే, 6, 8, 12 స్థానాల్లో ఉన్నట్లయితే ఆ జాతకులకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయండి. వాళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నా వాళ్ళు ప్రొఫెషన్లో రాణించలేకపోవడము, అలాగే ఉండిపోవడము, ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ వాళ్ళు ప్రూవ్ చేసుకునే టైం వాళ్ళకి రాకపోవడము, ప్రూవ్ చేసుకుందామన్నా ఎవరొకరు రాజకీయంగా తొక్కేయడము. ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఇక్కడ రాజకీయంగా అన్నది ఒక పదం అండి, అంతే. రాజకీయాల్లోకి వెళ్ళిపోకండి మళ్ళీ. రాజకీయాల్లో అవ్వచ్చు, మీరు చేస్తున్న ఉద్యోగం వల్ల అవ్వచ్చు, మీరు చేస్తున్న వ్యాపారంలో అవ్వచ్చు. ఉదాహరణకి మీరు వ్యాపారమే చేస్తున్నారు అనుకుందాం. ఏ వ్యాపారం చేస్తున్నారు అదే వ్యాపారం మీ పక్కనే వచ్చేసింది అనుకుందాం. మీరు మూసేసుకునే స్థాయికి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎదగడం. ఉద్యోగంలో అంతే, మీకంటా వెనకాల ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేసేయడం.
వెనకాల ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేయడం, వాళ్ళకి మంచి ప్రయోజనం కలగడం, మీరు అక్కడే ఉండిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల వీళ్ళకి మనస్తాపము, ఒక ఫ్రస్ట్రేషను, ఏంటి నా జీవితం, నేను ఎంత కష్టపడుతున్నా ఎక్కడే ఉండిపోతున్నాను అనుకోవడము, ఇలాంటివన్నీ అనమాట. చూడండి, సెలబ్రిటీస్ వారి యొక్క సంతానం వాళ్ళకి ఏ లోటు లేకుండా వెళ్తూ ఉంటుంది. వాళ్ళకి టాలెంట్ ఉన్నా లేకపోయినా వారి యొక్క తల్లిదండ్రులు సెలబ్రిటీస్ అయితే వాళ్ళ పేరు చెప్పుకుని గడిపేస్తూ ఉంటారు. కానీ యువతల ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంటుంది, కానీ వాళ్ళు అక్కడే ఉండిపోతారు. ఎందుకు? వారి యొక్క తల్లిదండ్రులు సెలబ్రిటీస్ కాకపోవచ్చు. వీరు అవుదామన్నా సరే ఎంత ప్రయత్నిస్తున్నా వీళ్ళు రానివ్వరు అనమాట రాజకీయంగా, అక్కడ తొక్కి పెట్టడం. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఎంత టాలెంట్ ఉన్నా అక్కడే ఉండిపోతారు పాపం వాళ్ళు. రాజకీయంగా కూడా చూడండి, ఎన్నో తెలివితేటలు ఉంటాయి, ప్లానింగ్ ఉంటుంది, ఎలా రూల్ చేయాలని ఒక సత్తా ఉంటుంది వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు రాణించలేరు రాజకీయాల్లో. ఎందుకంటే ఇక్కడ మీ అమాత్యకారక గ్రహము కరెక్ట్ స్థానాల్లో లేదు. ఆత్మకారక గ్రహం నుంచి దుస్థానంలో ఉండడం కానీ, నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదొకసారి మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. కన్ఫ్యూజన్ లేకుండా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక ఎవరికైతే ఈ అమాత్యకారక గ్రహము మంచి స్థానాల్లో లేకుండా ఆత్మకారక గ్రహం నుంచి దుస్థానంలో ఉండి మీ యొక్క ప్రొఫెషనల్, ఏ ప్రొఫెషన్ అయినా అవనివ్వండి, మీరు ఏ ప్రొఫెషన్లో అయినా ఉండనివ్వండి, వ్యాపారమా, ఉద్యోగమా, రాజకీయమా, ఏదైనా అవనివ్వండి, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు కదా. ఏ పనిలో ఉన్నా మీకు ఎదుగు లేకపోతుంటే, ఎదుగుదల లేకపోతుంటే, పేరు ప్రఖ్యాతలు రాకపోతుంటే మీకు ఇలా ఉన్నట్టు ఇప్పుడు మీరు చూసుకుంటారు కదా. చూసుకుని అది ఏ గ్రహం అయ్యిందో చూసుకోండి. చూసుకుని నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాల దగ్గర మీరు 27 ప్రదక్షిణలు చేయాలండి. ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? 27 ప్రదక్షిణలు చేయాలి. చేసి మీకు ఏ గ్రహం అయితే బాగాలేదో, ఆ గ్రహం దగ్గర మీరు ప్రతి రోజు కూడా 27 ప్రదక్షిణలు చేస్తారు కదా, ఆ గ్రహం దగ్గర దండం పెట్టుకోవాలండి. నాకు వ్యతిరేక ఫలితాలు తగ్గించండి అని చెప్పి మీరు అక్కడ దండం పెట్టుకోవాలి. పెట్టుకుని రవి అయితే ఆదివారం, ఇది చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే. తర్వాత చంద్రుడైతే సోమవారం, కుజుడైతే మంగళవారం, బుధుడైతే బుధవారం, గురుడైతే గురువారం, శుక్రుడైతే శుక్రవారం, శని అయితే శనివారం, రాహుకేతువులైతే మరలా ఆదివారమే. ఏమండి, మీరు చేయాల్సింది ఏంటంటే అక్కడ మీరు విప్ప నూనెతో దీపారాధన చేయండి. ఎలా చేయాలండి? విప్ప నూనెతో దీపారాధన. ఆ రవి అనుకోండి, మీకు ఉదాహరణకి ఇది అమాత్యకారక గ్రహం, రవిగ్రహం దగ్గర విప్ప నూనెతో దీపారాధన. చంద్రుడు అయ్యాడు అనుకోండి, సోమవారం విప్ప నూనెతో అక్కడ దీపారాధన.
ఎలా చేస్తారంటే 2 ఒత్తులు వేసి ఒక ఒత్తు కింద చేసి చెయ్యండి. దీపారాధన చేసి ఆదిత్యాయత సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనుకుంటూ 27 ప్రదక్షిణలు చెయ్యండి. ఇలా ప్రతిరోజు చెయ్యాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అమాత్యకారక గ్రహం యొక్క నెగటివిటీ తగ్గుముఖం బట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.